హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్లు అంతా బాగున్నారు కదా? ఇదే మా కాలనీ. కాలనీ చూసారు ఎంత బాగుందో, పచ్చతనంగా చాలా బాగుంది కదా. ఇది కనపడుతుంది మొత్తం మన కాలనీ అనమాట. చాలా అద్భుతంగా ఉంది కదా, కొంచెం పచ్చదనంగా, అంటే పీస్ఫుల్గా, అంటే ఈ గోళ ఉండదన్నమాట. ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు, అలాంటి గొడవలు అయితే ఉండదన్నమాట. తిన్నామా పడుకున్నామా అనేది ఎవరు అడిగేది ఏమి ఉండదు, ఎవరి ఇంట్లో వాళ్ళదే. ఇంకా అది పరిస్థితి. ఇక్కడ నుంచి అయితే మనం అయితే గుంటూరు అయితే వెళ్ళబోతున్నాం అనమాట. స్కూటీ కనపడుతుంది కదా, ఈ స్కూటీ మీద అయితే నేనైతే ట్రావెల్ అయితే చేయబోతున్నాను అనమాట. ఎప్పుడు చెట్లు పుట్టలోనే కాకుండా ఈసారి అయితే రోడ్డు మీదకి అయితే ఎక్కి మన ఫస్ట్ వీడియో అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాను అనమాట. ఈ స్కూటీ మీద నుంచి కనపడుతుంది ఈ స్కూటీ. ఇంక నేను ఒంటరిగా నేను ఒక్కనే వెళ్ళాలన్నమాట ఈ స్కూటీ మీద నుంచి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే బయలుదేరాను అనమాట. ఈ స్కూటీ మీద అయితే ట్రావెల్ అయితే చేస్తాను అనమాట. ఒక్క చేతిలో హ్యాండిల్ పట్టుకొని డ్రైవింగ్ చేసుకుంటూ, ఇంకో చేతిలో ఏమో మామూలు మొబైల్ కెమెరా పట్టుకొని ఇలా రికార్డ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. అటు సైడ్ చూసుకొని, ఇటు ఫ్రంట్ చూసుకొని, ఇటు మీకు వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఇంకొకరు ఉంటే బాగుండేది హెల్ప్ఫుల్గా. వెనక కూర్చొని అయితే మనం ఒకరు డ్రైవింగ్ చేస్తూ ఇంకొకరు వీడియో ఇలా రికార్డ్ చేసుకుంటూ ఇలా వాయిస్ ఓవర్ చెప్పుకుంటే బాగుండేది. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు ఏం చేస్తాం. ఇప్పుడు మొత్తానికైతే అండర్ గ్రౌండ్లో అయితే వెళ్ళిపోతున్నాం. చూసారా ఫ్రెండ్స్, అండర్ గ్రౌండ్ అనమాట ఇది. పైన రైల్వే, కింద వచ్చేసరికి ఇలా అయితే మనం అయితే వెళ్ళబోతున్నాం. చాలా బాగుండేవి కదా, కనపడిపోతుంది కదా. ఇప్పుడైతే మనం పైన కనపడిపోతుంది కదా, హైవే ఎక్కేసి హ్యాపీగా వెళ్ళిపోదామంటే మనకైతే లొకేషన్ అయితే కనపడిపోద్ది అనమాట. ఎప్పుడు చెట్లు పుట్టలో కాదండి వీడియో, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా చూపిస్తూ ఉంటే మీకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మనం అయితే వెళ్ళబోతున్నాం అనమాట ఈ స్కూటీ మీద నుంచి. సింగిల్ హ్యాండ్లో ఏం చేస్తాం, తప్పదు. ఇవన్నీ మట్టి రోడ్లు. మొత్తానికైతే హైవేకి అయితే ఎంటర్ అయిపోయాము. చూశారు కదా, 4 అవుతుంది టైం. ఈ 4ంటికి కూడా ఎవరు కనపడతారు ఈ ఎండలో? ఈ 4ంటికి కూడా బీభత్సమైన ఎండలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికైతే మనం పెదకాకానికి ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. పెదకాకానికి అయితే ఎంటర్ అయిపోయాం. ఈ ఎండలు 4ంటికి కూడా ఎండలు ఎవరు కనపడుతున్నారు? ఎవరు కనపడట్లా. ఇంకా ఎండలు తట్టుకోలేక కనపడుతుంది కదా, శ్రీ శనీశ్వర స్వామి ఆలయం అన్నమాట. శనివారం మాత్రం మామూలుగా ఉండదు ఇక్కడ రద్దీ, అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే చాలామంది వస్తారు. ఎండ బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఎలా ఉందో చూసారా, 4ంటికి కూడా మామూలుగా లేదు ఎండ. ఒక్కరు కనపడతలేదు ఫ్రెండ్స్ ఎండ దెబ్బకి అసలు మామూలుగా. ఇదే పెదకాకాని సెంటర్ అంటే ఇదే అన్నమాట. కనబడిపోతుంది కదా హైవే.
ఇది శివాలయానికి వెళ్ళే రూట్ అనమాట. ఇది పెదకాకాని శివాలయం అంటే ఇక్కడే అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, నాలుగింటికి కూడా రోడ్ల మీద జనాలు అనేది కనపడట్లేదు కదా మీకు. ఎందుకనంటే ఆ విధంగా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. ఇంత ఎండలో కూడా మీకైతే లొకేషన్ అయితే చూపించడానికి రోడ్డు మీదకి అయితే ఫస్ట్ టైం అయితే ఎక్కాను. మీ సపోర్ట్ వల్ల నేనైతే ఇక్కడ నుంచి అయితే మంచి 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 వీడియోస్ అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరగబోతుంది. మీ సపోర్ట్ లేనిదే నేనైతే ఏమి చేయలేను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు కంపల్సరీగా కావాలి. కాబట్టి మీరు నాకైతే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే తీసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాత్రం నాకు చాలా ముఖ్యం ఫ్రెండ్స్. కనపడిపోతుంది కదా ఈ వంతెన వచ్చేసరికి గుంటూరు నగరపాలక సంస్థ. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే మనం గుంటూరుకి అయితే ఎంటర్ అవ్వబోతున్నాం. చూశారు కదా, స్వాగతం welcome అని అయితే ఉందన్నమాట గుంటూరు. ఇప్పుడు నుంచి అయితే మనం అయితే టౌన్లోకి అయితే వెళ్ళబోతున్నాం.
మన భారతదేశ పౌరులు, ఈ వీడియో ఏమాత్రం నచ్చినా మీకు ఒక లైక్, సబ్స్క్రైబ్ కొట్టేసండి ఫ్రెండ్స్.